నమస్కారం అండి. ప్రతిరోజు అంగన్వాడీకి వెళ్ళినప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తామండి, పోషన్ ట్రాకర్లో స్కూల్ ఓపెనా క్లోజా అనేది మనం చూపిస్తాం కదండి. అయితే కొందరికి ఈ స్కూల్ ఓపెనా క్లోజా అని చూపించే దానిపైన మనకి ఈ విధంగా చూపించవచ్చండి. అక్కడ పైన ఏమని రాస్తుంది, you are away from your anganwadi centre, please select a reason for being away, distance from anganwadi centre 132 meters. అంటే అందరికీ 132 అని చూపించదు. ఇంకోటి చూపిస్తున్నాను, ఇక్కడ 402 మీటర్స్ దూరంలో ఉన్నారని చెప్తుంది. ఇక్కడ ఇంకొక స్క్రీన్ షాట్ ఉంది నా దగ్గర, 15.7 కిలోమీటర్స్ దూరంలో ఉన్నారని చూపిస్తుంది. ఇక్కడ ఇంకోటి చూసినట్టయితే 1.8 కిలోమీటర్స్ దూరంలో ఉన్నారని చూపిస్తుంది. పైన మనకి ఏం చెప్తున్నారంటే, మీరు మీ అంగన్వాడీ కేంద్రం నుండి దూరంగా ఉన్నారు, దయచేసి దూరంగా ఉండటానికి కారణాన్ని ఎంచుకోండి. అంగన్వాడీ కేంద్రం నుండి దూరం 1.8 కిలోమీటర్స్ అని అర్థం. ఎందుకు అలా చూపిస్తుంది అంటే, ఇంతకుముందు పోషన్ ట్రాకర్లో అంగన్వాడీ లొకేషన్ అనేది మనం అప్డేట్ చేసుకున్నాం కదండి. దాని ప్రకారంగా మనం అంగన్వాడీలో ఉండి స్కూల్ ఓపెన్ చూపిస్తే మీకు ఈ పై విధంగా చూపించదండి. డైరెక్ట్ మనకి ఇక్కడ ఓపెనా క్లోజా ఇంతవరకు ఈ బాక్స్ వరకు మనకి చూపిస్తుంది. పైన ఈ విధంగా చూపించిందంటే మనం ఇంతకుముందు పెట్టిన లొకేషన్కి ఇప్పుడు లొకేషన్కి దూరం ఉన్నదని అర్థము. మనం అంగన్వాడీ కేంద్రంలో ఉండి కూడా మనం స్కూల్ ఓపెన్ చూపిద్దామని పోషన్ ట్రాకర్ ఓపెన్ చేస్తే పైన ఈ విధంగా చూపిస్తుంది, మీరు ఇంత దూరంలో ఉన్నారు అంత దూరంలో ఉన్నారని చూపిస్తుందని కొందరు అడుగుతున్నారండి. ఓకే, ఇప్పటివరకు అయితే మనకి ఇబ్బంది లేదు. కానీ ఇప్పటి నుంచి మనం ఏం చేద్దామంటే మరొక్కసారి అప్డేట్ చేసుకుందాం. మన యొక్క AWC location అనేది అప్డేట్ చేసుకుందాము. ఎక్కడ అప్డేట్ చేయాలంటే చూద్దామండి. పోషన్ ట్రాకర్ ఓపెన్ చేస్తున్నాను. పోషన్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత మూలకి మనకి మోర్ సెక్షన్ ఉంది కదండి, ఆ మోర్ మీద టచ్ చేయాలి. మోర్ మీద టచ్ చేస్తే మనకి కొన్ని ఆప్షన్స్ వస్తున్నాయి కదా. దీంట్లో ఇట్లా స్క్రీన్ పైకి జరుపుకొని అప్డేట్ AWC location అని ఉంటుందండి, దాని మీద టచ్ చేయాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుందండి. మీరు ఇంతకుముందు లాస్ట్ ఎప్పుడైతే అప్డేట్ చేసుకున్నారో ఇక్కడ డేట్ కూడా చూపిస్తుంది. ఇక్కడ కింద అప్డేట్ అని ఉందండి కదండి. ఇప్పుడు మనము ఈరోజు అప్డేట్ చేసుకోవచ్చు. ఒక్కసారి అప్డేట్ మీద టచ్ చేయండి. దాని మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ are you at anganwadi centre now, మీరు ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లోనే ఉన్నారా అని అడుగుతుంది. ఎస్సా నోవా? ఎస్. దీని మీద టచ్ చేయాలి. అంగన్వాడీ సెంటర్లోనే ఉన్నాము అని ఎస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనకి కింద ఏం రాస్తుంది, this feature should be used only when you are at anganwadi centre so that accurate location of anganwadi centre can be captured. అంటే అర్థమైందంటే మీరు అంగన్వాడీ కేంద్రంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫీచర్ని ఉపయోగించాలి.
తద్వారా AWC యొక్క ఖచ్చితమైన లొకేషన్ క్యాప్చర్ చేయబడుతుంది అని మనకి క్లియర్గా చెప్తున్నారండి. కాబట్టి మనం అంగన్వాడీ సెంటర్లో ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఎస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ని సెలెక్ట్ చేసుకుంటే తర్వాత మీకు సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని చూపిస్తుంది గ్రీన్ కలర్లో. అంతటితో మనము AWC లొకేషన్ని మరొకసారి అప్డేట్ చేసుకున్నట్లు. మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే గమనించండి, అంగన్వాడీ సెంటర్కి పోయినప్పుడు స్కూల్ ఓపెన్ చూపించేటప్పుడు మళ్ళీ మీరు దూరంలో ఉన్నారని చూపిస్తుందా, లేకపోతే డైరెక్ట్గా స్కూల్ ఓపెనా క్లోజా అనేది చూపిస్తుంది అనేది ఆ స్క్రీన్ చూపిస్తుంది అనేది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు అంగన్వాడీ సెంటర్లో ఉన్నప్పుడు మాత్రమే ఒక్కసారి అప్డేట్ చేయండి. చూద్దాం నెక్స్ట్ డే ఎలా వస్తుంది అనేది మనం గమనించవచ్చు. నెక్స్ట్ డే నుంచి కరెక్ట్ లొకేషన్ అంగన్వాడీ సెంటర్లో ఉండి మీరు స్కూల్ ఓపెన్ చూపించినప్పుడు కరెక్ట్గా చూపిస్తుందా లేదా ఏమైనా పొరపాటుగా చూపిస్తుందా అనేది మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఓకేనండి, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.